హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి పొయ్యి అయితే పేడతో అయితే అలికానండి. మా ఇంటి పక్కన అత్తయ్య ఎప్పుడు పేడ తెచ్చి కళ్ళపు అయితే చల్లుతారండి. నేను కూడా ఈరోజు అత్తయ్య కొంచెం పేడ ఇవ్వండి అనేసి అడిగాను. ఆ పేడ తెచ్చి పొయ్యి అయితే అలికేసి ముగ్గులు అయితే పెట్టానండి. చాలా బాగా అనిపించింది ఈరోజు అలా చేయగానే, ఎంత అందంగా కనిపిస్తుందో. పొయ్యి దగ్గర అలుక్కుంటే చాలా బాగుంటుందండి ఈరోజు అనిపించింది నాకు అలుక్కున్న తర్వాత. లక్షవారం వస్తే చాలండి పని చాలా పెరిగిపోతుంది. ఎందుకంటే శుక్రవారం చేయవలసిన కొన్ని పనులు కూడా లక్షవారం చేసేసుకుంటాము. శుక్రవారం రోజు బట్టలు అవి ఉతుక్కోకూడదు కదండి, అందుకే లక్షవారం కొద్దిగా పని ఎక్కువగా ఉంటుంది. ఏమిటోనండి బాబు, శుక్రవారం గుమ్మాలు కడిగితే ఒకరు వచ్చి అంటారు, శుక్రవారం గుమ్మాలు కడుగుతున్నావేటమ్మా, లక్షవారం కడుక్కోవాలి కదా, శుక్రవారం కడగకూడదు అంటారు. కొంతమంది అంటారు లక్షవారం కడిగేసుకుంటే ఒక రోజు గడిచిపోతుంది కదా, శుక్రవారమే కడుక్కోవాలి అంటారు. ఎవరి మాటలు నమ్మాలో కూడా తెలియట్లేదు, ఎవరి మాటలు వినాలో కూడా తెలియట్లేదు. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కలా చెప్తున్నారు. శ్రావణ మాసం మూడో వారంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు కదండి. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళందరికీ ఎలాంటి ఆటంకాలు లేకుండా బాగా జరగాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేనైతే ఈ వరలక్ష్మి వ్రతం గురించి ఒక విషయం అయితే చెప్దామని అనుకుంటున్నానండి. ఎప్పుడు కూడా మనం చీరే కొనుక్కుంటున్నాం, ఎప్పుడు కాసు కొనుక్కోవట్లేదు అనేసి ఎప్పుడు బాధపడకండి. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. కాసు కొనుక్కుంటేనే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని కాదండి. మనకు ఉన్నంతలో మనకి చేసుకోవాలని అనిపించినప్పుడు పసుపు కుంకుమ చీర పళ్ళు పెట్టుకుంటే చాలండి. ఆ అమ్మవారి దయ ఉంటే ఎలా అయినా జరుగుతుంది. కొంతమంది అయితే ఉంటారండి, వాళ్ళకి అన్నీ తెలుసు కానీ వచ్చి మరీ అడుగుతారు కాస్ట్ తీసుకోలేదా అలాగని. వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోవద్దండి. ఒక చవితో విని ఒక చవితో వదిలేయండి. కొంతమంది ఉంటారండి, ఎదుటివారిని చూసి మనం కూడా అలాగే చేసుకోవాలని చెప్పేసి ఇంట్లో వాళ్ళని టార్చర్ పెడేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయొద్దు. ఇంట్లో పరిస్థితులు బట్టి మనం ఎలా చేసుకోవాలో మనకు తెలుసు కదండి. ఎదుటి వాళ్ళు వచ్చి ఎన్నో చెప్తారు, అవన్నీ మనం పట్టించుకోని అవసరం లేదు. నేను ఎప్పుడూ ఒకటే అనుకుంటానండి, ఏ టయానికి జరగాల్సిందో ఆ టయానికి ఎలాగో జరుగుతుంది, జరగకుండా పోదు. నేను ఒక్కటే కోరుకుంటున్నానండి ఆ తల్లిని మనస్ఫూర్తిగా, ఎలాంటి కష్టాలు ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నానండి. ఇదేనండి.